Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన కార్తీక మాసంలో ఈరోజు ఇరవై ఐదవ రోజు కదండి. ఇంకెన్నో రోజులు లేదు, అయిపోతుంది కార్తీక మాసము. ఇరవై ఐదవ రోజు కాబట్టి మనం కార్తీక పురాణంలో అధ్యాయం ఇరవై ఐదు చదువుకుందాము. నేను చదివి వినిపిస్తాను, మీకు శ్రద్ధగా వినడానికి ప్రయత్నించండి. మనకి ఇరవై ఐదవ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుని శపించుట అనే దాని గురించి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చదివి వినిపిస్తాను. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషముల వలన నీకు ఈ అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశీ నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరుచుట కాదు, ద్వాదశిని విడుచుటయూ కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలమును నశింపదు. కాన జలపానమునరించి పూరకుందును అని వారి ఎదుట నే జలపానం నొసరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణముచే దుర్వాసుడు స్నానజపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు క్రక్కుచూ, ఓరి మంధాత, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మూలభక్షకుడుగును. అట్టి హతముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానం చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహి వగుదువే గాని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణావమానమును సహింపడు. మమ్మే అవమానించుటయని శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరి నిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వం కలవాడివై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడా వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడును, నా యజ్ఞానముచే నీ కార్యము చేసి తిని నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కనుక నన్ను కాపాడండి అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తమ ఎడమకాలితో తన్ని దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవుగాను బ్రాహ్మణుడువుగాను, ఏడవ జన్మలో మధుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గానిలే అట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతుస్తునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడువుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను.
ఇంకనూ కోపం తగ్గనందువలన మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణు శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపము అనుభవింతును అని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుండికను కోపం పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు రక్కుచూ దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని తలించి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెత్తెను. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున కెరిగిన దేవేంద్రునిని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవునిని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇరవై ఐదవ అధ్యాయ పారాయణం సమాప్తము. స్వస్తి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye everyone.